ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన హిందూ ధర్మంలో డబ్బును ఆకర్షించి మనకు అదృష్టాన్ని తెచ్చే మొక్కలు కొన్ని ఉన్నాయి. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని మొక్కలను ఇంట్లో నాటడం వల్ల మన ఆర్థిక స్థితి మెరుగుపరుస్తుంది. అందులో ఒకటి మనీప్లాంట్ మొక్క. మనీప్లాంట్ పేరులోనే ధనం ఉంది. కాబట్టి మీ ఇంటి ధనం కోసం, అదృష్టం కోసం మనీ ప్లాంట్ని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మనీప్లాంట్ ఎంత త్వరగా పెరిగితే మనకి అంత మంచి కలుగుతుందని అంటారు. మీ ఇంట్లో మనీప్లాంట్ ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. చాలా మంది ఇళ్లలో మనీప్లాంట్ మొక్క కనిపిస్తూ ఉంటుంది. అదృష్టానికి చిహ్నంగా మనీప్లాంట్ మొక్కను పెంచుకుంటారు. అయితే మనీప్లాంట్ మొక్కను పెంచేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా కాసుల వర్షం కురుస్తుందని పండితులు సూచిస్తున్నారు. చాలా మంది మనీప్లాంట్ విషయంలో ఎలాంటి నియమాలు పాటించరు. అలాంటి వారికి ఇంట్లో మనీప్లాంట్ ఉన్నా సరే పెద్దగా ఉపయోగం ఉండదు. కాబట్టి ఇంట్లో మనీప్లాంట్ పెంచేవారు కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే అతి కొద్ది రోజుల్లోనే మీ ఇంటికి ఏదో ఒక విధంగా డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. కాబట్టి మనీప్లాంట్ విషయంలో ఏ నియమాలు పాటిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనీప్లాంట్ మొక్కను మాత్రం ఈశాన్యం, తూర్పు, పడమర దిక్కులలో మాత్రం అస్సలు పెంచకూడదు. ఈ దిక్కుల్లో మనీప్లాంట్ మొక్కను నాటితే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు వెంటాడుతాయని జ్యోతిష్యులు హెచ్చరిస్తున్నారు. గణపతి ఆధిపత్య స్థానం ఆగ్నేయ దిశ. కాబట్టి మనీప్లాంట్ మొక్కను ఆగ్నేయ దిశలో నాటితే మంచిదని వాస్తు నిపుణులు అంటున్నారు. మనీ ప్లాంట్ను పెంచడం ద్వారా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మనీప్లాంట్ మొక్కను ఎవరికీ ఇవ్వకూడదు, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. దీని ద్వారా శుక్రగ్రహానికి కోపం తెప్పిస్తుంది. మనీప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు ఈ మొక్కను కొనుగోలు చేసి మాత్రమే మీ ఇంటికి తెచ్చుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో నాటిన మనీప్లాంట్ తీగని ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం తొలగిపోతుంది. మనీప్లాంట్ మొక్క అనేది శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా శుక్రవారం నాడు మీ ఇంటికి మనీప్లాంట్ మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను నాటుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజున మీ ఇంటికి మనీప్లాంట్ మొక్కను తెస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినట్టేనట. శుక్రవారం రోజున మాత్రం మనీప్లాంట్ మొక్కను అస్సలు కత్తిరించకూడదు, ఆకులను కోయకూడదు. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మీ సంపద కూడా అంత బాగా పెరుగుతుందని గుర్తుంచుకోండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు మనీప్లాంట్ మొక్కను పెంచుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే దీని ఆకులు ఎంత ఆకుపచ్చగా ఉంటే అంత ధనలాభం మీ ఇంటికి వరిస్తుంది.
శుక్రవారం ఉదయం స్నానం చేసి మీ ఇంట్లో పూజ చేసిన తరువాత మీ ఇంట్లో ఉన్న మనీప్లాంట్ తీగగి ఒక ఎరుపు రంగులో ఉన్న దారం కట్టండి. శుక్రవారం రోజు మనీప్లాంట్ మొక్కకు ఎర్ర దారం కడితే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖసంతోషాలు చేకూరుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు కొరత తొలగిపోతుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. లక్ష్మీదేవికి తెల్లని వస్తువులు అంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శుక్రవారం రోజున మనీప్లాంట్ మొక్కకి కొన్ని పచ్చి పాలను పోస్తే చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ విధంగా మనీ ప్లాంట్కు పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మనీ ప్లాంట్ను ప్లాస్టిక్ డబ్బాలో నాటకూడదు. మట్టి కుండలో లేదా గాజు సీసాలలో మాత్రమే మనీ ప్లాంట్ని నాటుకోవాలి. ఈ విధంగా మనీప్లాంట్ మొక్కను నాటుకుంటేనే మీ ఇంటిని బాగా డబ్బు ఆకర్షిస్తుంది. మనీప్లాంట్ మొక్కను నాటే ముందు ఆ మట్టిలో కొన్ని పాలను కలపండి. ఇలా చేస్తే మీకున్న అప్పుల బాధలన్నీ దూరం అవుతాయి. అలాగే మనీప్లాంట్ మొక్కను ఉంచిన మట్టిలో కొంచెం చక్కెరను వేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం నిలకడగా ఉంటుంది. ఆర్థికంగా ఎప్పటికీ నష్టపోరు. మట్టిలో పంచదారను కలపడం వల్ల మీకున్న రాహు దోషాలు తొలగిపోతాయి. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ను ఇంటి బయట నాటడం శ్రేయస్కరం కాదు. ఇది బయట వాతావరణంలో సులభంగా ఎండిపోతుంది. మనీప్లాంట్ మొక్క మీ ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు ఆ మొక్కపైనే పడతాయి. దీనివల్ల మీ ఇంటికి నరదృష్టి కలుగుతుంది. కాబట్టి మనీప్లాంట్ మొక్కను మీ ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకుంటేనే మంచిది. మనీప్లాంట్ మొక్కను ఎండిపోకుండా చూసుకోవాలి. ఎండిన మనీప్లాంట్ మొక్క దురదృష్టానికి చిహ్నం. ఒక గ్లాస్ నీళ్లలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి బాగా కరిగించి ఆ నీటిని మనీ ప్లాంట్కి పోయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఈ పరిహారాన్ని ఇరవై ఒక్క శుక్రవారాలు పాటించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి. మీ బెడ్రూంలో మనీప్లాంట్ మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లో ఏ గొడవలు రాకుండా ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. రోజూ స్నానం చేసిన తర్వాత మనీ ప్లాంట్కు నీరు పోస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక వ్యాపారం చేసేవాళ్లు మీ దుకాణంలో మనీప్లాంట్ మొక్కను పెట్టుకుంటే మీ వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. మనీప్లాంట్ ఎంత త్వరగా పెరిగితే మీ ఇంట్లోకి అంత సంపద రాబోతుందని అర్థం. మనీప్లాంట్ ఆకురసం చాలా విషపూరితమైనది. కాబట్టి ఈ మొక్కను పిల్లలకు దూరంగా ఉంచాలి. మీరు పడుకునే గదిలో మనీప్లాంట్ మొక్కను పెట్టుకుంటే మీకు ఎటువంటి పీడకలలు రావు.
ప్రశాంతంగా నిద్రపోతారు. మనీప్లాంట్ ఉన్న ఇంట్లో సర్వదేవతల ఆశీర్వాదాలు వెల్లువెత్తుతాయని పండితులు అంటున్నారు. ఇక మనీ ప్లాంట్ను నాటేటప్పుడు దాని తీగ నేలకు తగలకుండా చూసుకోవాలి. మనీప్లాంట్ మొక్క తీగ పైపైకి పెరగాలి, అంతేకాని దాని తీగ కిందికి వేలాడదీయకండి. అలా చేస్తే మీ ఇంటికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. మనీప్లాంట్ మొక్కని లక్ష్మీదేవి స్వరూపం అని నమ్ముతారు. కాబట్టి దీని తీగలు భూమిని తాకకుండా జాగ్రత్త పడాలి. మనీప్లాంట్ మొక్కను ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. ఇది మీకు కీడును కలిగిస్తుంది. కాబట్టి మనీప్లాంట్ నుండి పూర్తి ప్రయోజనాన్ని పొందాలనుకుంటే ఈ వీడియోలో చెప్పిన నియమాలను పాటించడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.